ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, అర్జునుడికి దివ్య రథాన్ని ఎవరిచ్చారు, గాండీవాన్ని ఎవరిచ్చారు, ధనస్సును ఎవరిచ్చారు, అదేవిధంగా తెలుపు రంగు గుర్రాలను ఎవరిచ్చారు అని చాలామందికి తెలియని విషయం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఖాండవ దహనం చేసినప్పుడు అగ్నిదేవుడు అర్జును యొక్క యుద్ధ నైపుణ్యానికి మెచ్చి తన యొక్క దివ్య రథాన్ని ఇచ్చాడు, గాండీవాన్ని ఇచ్చాడు, ధనస్సును ఇచ్చాడు. అంటే ఇక్కడ అగ్నిదేవుడే దివ్యరథాన్ని, గాండీవాన్ని, ధనస్సును బహుకరించారు. అదేవిధంగా చిత్రరథునికి అర్జునుడు జరిగిన యుద్ధంలో, మాయా యుద్ధంలో అర్జునుడి యొక్క యుద్ధ నైపుణ్యానికి మెచ్చి చిత్రరథుడు ఏం చేస్తాడంటే 4 తెల్ల గుర్రాలను ఇస్తాడు. ఈ 4 తెల్ల గుర్రాలు కూడా ఏం చెప్తాడంటే ఈ భూమి ఆకాశాలు ఎక్కడైనా సంచరించగలవు. అదేవిధంగా ఈ 4 తెల్ల గుర్రాలే 4 వేదాలని చెప్పి మరీ బహుకరిస్తారు. జై శ్రీకృష్ణ, జై అర్జున్.